Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
శ్రీపీఠాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఒక ధర్మ ప్రచారం కోసం ఉన్నారు. ప్రవచనకర్తగా ఉన్నారు. ఇన్ని చేస్తున్నారు. పేరెంట్స్ దగ్గర నుంచి ఎప్పుడైనా మిస్సింగ్ ఫీలింగ్ అనేది ఉండేదా?
మా అమ్మ నన్ను బాగా ఇన్సిస్ట్ చేసి ఈ పాత్రలో ఉండాలని ఆవిడ డిటర్మిన్డ్‌గా మార్చింది ఇది. ఆవిడ డిటర్మినేషన్ ఇది. ఆవిడ డెసిషన్ ఇది. బట్ నేను యాజ్ ఏ కొడుకుగా కంటే ఎక్కువగా నేను వాళ్ళకి బాగా క్లోజ్‌గా, వాళ్ళకి ఒక ఫ్రెండ్‌గా, వాళ్ళు నాతో ఒక మంచి మిత్రుల్లాగా అలా కలిసిపోయి ఉన్నాను తప్ప, ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్స్ కానీ, ఇంకోటి కానీ ఎప్పుడు వాళ్ళకి లేదు, నాకు లేదు. ఇప్పుడు మా అమ్మ లేదు. నాకు మా అమ్మ అంటే చాలా ప్రాణం ఇప్పటికీ. అంటే సన్యాసినైనా నేను చెప్పుకుంటా, మా అమ్మే నా ప్రాణం. మా అమ్మ లేకపోతే నేను లేను. అంటే సహజంగా బయోలాజికల్ మదరే కాదు, ఆవిడ నన్ను స్పిరిచువల్‌గా ఈరోజు పరిపూర్ణానందంగా నిలబెట్టింది ఆవిడ ఫస్ట్.
హ్మ్.
తర్వాత నా గురువు. మా నాన్నగారు ఏంటంటే మా అమ్మకి పూర్తిగా సహకరించేవారు అంతే.
హ్మ్.
సో ఆయన he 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 never interfered into her thoughts. ఆయన ఎప్పుడు ఇంటర్ఫీర్ అవ్వలేదు. మా అమ్మ డెసిషన్ రైట్ అనుకుని వదిలేసేవారు. సో కాబట్టి మా అమ్మ లేకపోతే నేను లేను కదా. సో కాబట్టి నాకు మొట్టమొదటి గురువు నా తల్లి, నన్ను ఈ మార్గంలో పెట్టింది. తర్వాత నా గురువు దయానంద స్వామీజీ, వారి వల్ల ఈరోజు ఇలా ఉన్నాను. కాబట్టి నాకు మోర్ దెన్ అమ్మ అనే దానికంటే ఏదో ఒక అమ్మవారి రూపమేమో ఆవిడ నన్ను ఈ దారిలో పెట్టడానికి, ఆవిడ నన్ను ఇలా కడుపులో మోసి నన్ను కని ఇలా చేసిందని నేను అనుకుంటాను.
పరిపూర్ణానంద ఎవరు పెట్టారు ఈ పేరు?
మా గురువుగారు.
అంతకుముందు?
అంతకుముందు నా పేరు మా ఇంట్లో మా అమ్మగారు వాళ్ళు కళాధర్ అని పిలిచేవారు. నా పేరు అది కళాధర్ అని.
హ్మ్. ఆ తర్వాత కంప్లీట్‌గా అమ్మ మిమ్మల్ని పిలవాలి అంటే ఎలా పిలిచేవాళ్ళు?
నన్ను రాజా అని పిలుస్తుంది, అంటే బిడ్డ అని పిలుస్తుంది ఇప్పటికీ. ఇప్పుడుంటే అదే పిలిచేది, పోయేటప్పుడు కూడా అదే పిలిచే వెళ్ళింది ఆవిడ.
హ్మ్.
నన్ను ఎప్పుడు స్వామీజీ అని కానీ పరిపూర్ణానంద అని కానీ ఏమన్నది ఎప్పుడు అనలేదు. అని నేను కోరుకోను కూడా.
సో, కొన్ హ్మ్.
మా అమ్మ నోట్లో నేను అదే, మా గురువుగారు కూడా నన్ను ఎప్పుడు స్వామీజీ అనరు, నన్ను రాజా అని పిలుస్తారు ఆయన. ఆయనకి ఇష్టం అలాగా, అంటే చిన్నవాణ్ణి ఆయన దగ్గర.
హ్మ్.
మా అమ్మకి ఇప్పటికీ నేను బిడ్డనే కదా, ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డే అని అంటే సామెత ఉంది కదా. ఎవరు ఎంత పెద్దోడైనా తల్లి తల్లే కదా.
నిజమే.
ఆదిశంకరులంతటి వారే తల్లికి అంత ఆ స్థానం ఇచ్చారనంటే తల్లికి మించింది ఏముంది నా దృష్టిలో.
హ్మ్.
అందులో మా అమ్మ ఎస్పెషల్లీ ఒక బయలాజికల్గా కానీ ఏదో అలాగా డబ్బులు ఇచ్చాము, ఆస్తి ఇచ్చాము, అది ఇచ్చామని కాకుండా నాకు ఏమీ ఇవ్వలేదు, కానీ నన్ను పరిపూర్ణానందగా నిలబెట్టింది ఆవిడ. She is not just mother for me, నాకు అమ్మవారు ఆవిడ అంతే. ఆ దృష్టిలో నేను అది చూస్తాను.
హ్మ్. ఇప్పుడు మనం భౌతికంగా ఆలోచించాలి అనుకుంటే ఏ ఫ్యామిలీలో అయినా ఒక్కరే సంతానం ఉన్నారు. అందులోనూ అబ్బాయి ఉన్నాడు అంటే యూజు ఆ!
ఆవిడకి కళ్ళు లేదు,
నేనదే అడగబోతున్నాను. నేనది విన్నాను. అది నిజమేనా? ఏంటి? ఏం చ ఏం
పక్కా హండ్రెడ్ పర్సెంట్. నేను నేను పుట్టడానికి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందు ఆవిడకి she lost her sight completely.
ఓహ్! ఏమైంది?
ఆవిడకి రెటినైటిస్ పిగ్మెంటోసా అని, ఆర్పి అని, అంటే రెటినా కట్ అయిపోయింది ఆవిడకి, డిస్ఫంక్షన్ అయింది. ఇక దాంతో విజన్స్, ఆ విజువల్స్ లోపలికి క్యారీ అవ్వదు.
మిమ్మల్ని చూసుకోలేదు తనెప్పుడు.
నన్ను ఇప్పుడు తడిమే చూస్తుంది ఎప్పుడు, నా ముక్కు నా కళ్ళలా తడుముకుంటుంది. నేను ఎప్పుడైనా బయట నుంచి వెళ్ళి ఏదైనా లాంగ్ ట్రిప్ వెళ్ళి ఒక రెండు నెలలు మూడు నెలలు వెళ్ళిపోతే నేను రోజు ఫోన్ చేస్తాను, ఏం తిన్నావు, ఎలా ఉన్నావు అని. వెళితే ఆవిడ దగ్గర పడుకుంటా నేను.
హ్మ్.
నువ్వు సన్యాసివి, నువ్వు పడుకోకూడదు అంటుంది. నేనంటాను, సన్యాసిగా పడుకోను నేను, కొడుగ్గా పడుకుంటాను, నాకు హక్కు ఉందని అంటాను.
కొడుగ్గా పడుకుంటా.
నువ్వు ఎప్పుడు కొడుగ్గా ఉంటావు, ఎప్పుడు సన్యాసిగా ఉంటావు అని అడుగుతుంది. సో అలాగా ఆవిడ చాలా బ్రెయినీ, చాలా ఇంటెలిజెంట్, ఆవిడ వెరీ షార్ప్.
హ్మ్.
ఆవిడ తెలుగు ఒక లెక్చరర్గా పనిచేసింది ఆవిడ.
హ్మ్.
చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్, నిజాయితీగా అలా నిబద్ధతగా ఉంది. ఆవిడ నిజాయితీ ఎలాంటిదంటే నాకు సంస్కారం. ఆశ్రమంలో వాళ్ళు లాస్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ ఆశ్రమంలో స్పెండ్ చేశారు ఒక ఐదేళ్ళు. ఆవిడ దాచుకున్న డబ్బులో ప్రతి నెల బ్యాంకు నుంచి వచ్చే వడ్డీ మొత్తం డబ్బులు ఆశ్రమానికి కట్టి ఆవిడ బతికారు అక్కడ, ఊరికినే ఉండాలని.
హ్మ్.
నేను ఆశ్రమం పెట్టిన కొత్తల్లో కూడా ఇది నీది కాదు, పది మందిది, నువ్వు కష్టపడు, నువ్వు దానికి డబ్బు కట్టు, నువ్వు తినేదానికి నువ్వు సేవ చేయని చెప్పేది ఆవిడ. అలా నేర్పారు నాకు.
అమ్మగారి పేరేంటి?
మీనాక్షి.
మీనాక్షమ్మ. నాన్నగారు?
బాలచంద్రన్.
ఓకే. నేనిప్పుడు మిమ్మల్ని అడగాలనుకున్న క్వెషన్ ఏంటంటే, ఒక్కరే సంతానం ఉన్నారు. అందులోనూ మగపిల్లాడు అనుకున్నప్పుడు మా వంశాభివృద్ధి చెందాలి. మా కళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలి. మనవలు, మనవరా
అట్లీస్ట్ నా కొడుకు నా దగ్గర ఉండాలి, నా కొడుకు నా దగ్గర ఉండాలని కోరుకుంటారు కదా
హ్మ్. అవును. ఇప్పుడు అమ్మకున్నటువంటి ఆ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు, అవసరాల నేపథ్యం.
అసలు. నాకు అందుకనే చెప్తున్నాను కదా, అసలు మా అమ్మకి కళ్ళు కనపడవు, ఒక ఏజు, ఇంకెవరు లేరు.
హ్మ్.
వాళ్ళమ్మ ప చనిపోయారు. వాళ్ళమ్మ ఉన్నంత వరకు మా అమ్మ, అమ్మమ్మ, నాన్నగారు వాళ్ళు ఉండేవారు. ఆవిడ పోయారు, ఎవరు లేరు. Why she has that? నా కొడుకు సన్యాసి అవ్వాలని ఎందుకు అనుకున్నారు? ఆశ్రమానికి కూడా నేను బలవంతంగా తీసుకొచ్చా. కోవిడ్ ముందు నాకు ఎందుకో I was not comfortable. Covid రెండు వేల ఇరవై మార్చ్ వచ్చింది కదా, ట్వంటీయత్.
అవును.
నేను టూ థౌజండ్ నైన్టీన్ మేలో నాకు ఎందుకు I was not comfortable. వాళ్ళు ఎక్కడో వైజాగ్లో ఒక ఇల్లు అద్దెకి తీసుకుని అలా ఉండేవారు.
దూరంగా ఉన్నారు.
నేను వెళ్తుండేవాడిని దూరంగా ఉన్నా. నేను వైజాగ్ వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేస్తాను, వంట చేస్తాను, మా అమ్మకు నచ్చినవన్నీ నేను చేసి పెడతాను. ఆవిడ నాతో బాగా అన్నీ చెప్తుంటుంది, అన్నీ మాట్లాడుకుంటాం, అన్నీ ఉంటుంది. బట్ నాకెందుకు I was not comfortable. వాళ్ళని తీసుకొచ్చేయాలని అనిపించి వాళ్ళని అలాగా అక్కడి నుంచి కదపడం నాకు గగనమైంది. కానీ ఫైనల్లీ they accepted. ఇంకా నా మాట నువ్వు వినాలి, నేను నీ మాట విన్నాను, సన్యాసిని అయ్యాను కదా, నువ్వు నా మాట విను అని చెప్పి లాక్కొచ్చాను వాళ్ళిద్దరిని. అప్పటి నుంచి వాళ్ళు అలాగా they just maintain. Twenty త్రీలో నాన్నగారు కాలం చేశారు. ఆవిడ ట్వంటీ ఫోర్లో వెళ్ళాలి, కానీ ఆవిడ స్ట్రాంగ్ పర్సనాలిటీ. నేను ట్వంటీ ఫైవ్ ఉత్తరాయణం వచ్చే వరకు వెయిట్ చేయాలండి. డాక్టర్లు అందరూ పల్స్ లేదు, ఈవిడ ఎలా బతుకుతుందని చెప్పారు.
హ్మ్.
నైంటీ ఫోర్ డేస్ అలా ఉన్నింది ఆవిడ.
అక్కడే శ్రీపీఠం దగ్గరే ఉందా?
అలా శ్రీపీఠంలోనే అలా ఉండి రోజు వేదిక్ చాంటింగ్ వినడం, రోజు ఆ మంత్రం అయిపోయిన తర్వాత ఆ తీర్థం తీసుకొస్తే తీసుకోవడం, నేను వండి రోజు నేను తినిపించేవాడిని ఆవిడకి, ఫుడ్ పెట్టాను. నాకు గొప్ప అదృష్టం ఇచ్చింది మా అమ్మ. ఆవిడ రుణం తీర్చుకోలేం కానీ కానీ ఎంతో కొంత నేను అన్నీ వదిలేసి ఆవిడతోటి ఉన్నా. నేను ఆవిడ పక్కన పడుకునేవాడిని, ఆవిడకి కాళ్ళు ఒత్తేవాడిని, ఆవిడకి అన్నీ చూసుకునేవాడిని, కబుర్లు చెప్పేవాడిని, అన్నీ చేసేవాడిని.
సో, మీరిప్పుడు అమ్మగారి కోరిక మీదకు సన్యాసి అయినప్పటికీ వాళ్ళిద్దరూ దూరమైన తర్వాత ఉత్తర క్రియలు చేయాల్సినవి ఉంటాయి. అది మీరే చేసారా?
అంటే ఉత్తర క్రియలు చేయక్కర్లేదు, కాకపోతే ఉత్తర క్రియలు చేయించాను. వేరే వ్యక్తిని నిమిత్తంగా వాళ్ళు ఉండి చేస్తారు అది.
హ్మ్.
అంటే సన్యాసిగా కొన్ని కర్మలు ఉండవు కదా, ఆ కర్మలు ఉండవు కాబట్టి వాళ్ళకి అందాలి కదా అవి, ఆ చేసే కర్మలు వాళ్ళకి అందాలి.
దూరం ఉండాలి వాటికి చే హ్మ్.
సన్యాసి చేస్తే అందవు కాబట్టి ఎవరి ద్వారా అది పెట్టించి వాళ్ళకి చేయించి వాళ్ళకి మా అమ్మ తరపున ఇవ్వాల్సింది ఏదైనా ఉంటే కొంత ఇచ్చి పూర్తి చేశాను. ఇప్పుడు మా అమ్మగారి నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి.
హ్మ్. ఇప్పటికి కూడా ఇంక సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వదు.
అంటే మొన్న మొన్న జనవరి పదమూడో తేదీ ఇదయ్యారు ఆవిడ, కాలం చేశారు. నెక్స్ట్ ఇయర్కి అవుతుంది కాబట్టి ఇప్పటికీ నడుస్తూ ఉంది, ఎవ్రీ మంత్ చేస్తారు. నేను అది తీసుకెళ్ళి అలహాబాద్ కుంభమేళాలు అదంతా అమ్మ ఇది వేరే వాళ్ళని తీసుకెళ్ళి ఆ అస్థిక ఇవన్నీ చేయించాను. నేను దగ్గర ఉన్నాను, వాళ్ళు చేశారనమాట.
హ్మ్. ఎందుకని అమ్మకి ముందు నుంచి భక్తి ఉండేదా? మిమ్మల్ని ఎందుకు ఒక సన్యాసిగా మార్చాలి అనుకున్నారు?
ఆవిడ చాలా లోపల ఒక ఇన్సైట్ ఉన్న పర్సన్. ఆవిడకి లోపల ఏదో సంథింగ్ చెప్పాను కదా, ఆవిడకి ఒక inner personality is very bloomed person.
హ్మ్.
అంటే చాలా చాలా వికాసము చెందిన వ్యక్తి ఆవిడ.
ఇప్పుడు మీరు ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత భగవంతుడు అంటే ఏంటి అనేది అర్థమైందా? లేకుంటే భక్తి ఏంటి అనేది తెలుసుకున్నారా? ధర్మం ఏంటి అనేదా? మతం ఏంటి అనేది ఎలా తెలుసుకున్నారు? ఏం అర్థమైంది మీకు?
ఇది ఒక బ్రహ్మ పదార్థం.
ఏది?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలన్నీ కదా, ఇప్పుడు ఇవి చెప్పాలి అని అంటే ఇది ఒక పెద్ద ఒక ట్రెజర్, నిధి కదా.
హా!
ఇప్పుడు రేగుపళ్ళు అమ్మేవాడి దగ్గరికి వెళ్ళి నాకు ఇప్పుడు వజ్రం కావాలని అడిగామనుకోండి, వాడికి అర్థం కాదు కదా.
హ్మ్.
సో వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి మనం వజ్రం అడిగామనుకోండి, ఎన్ని క్యారెట్స్ అని అడుగుతాడు, ఎన్ని సెంట్స్ అడుగుతాడు.
దొరుకుతుంది.
ఫస్ట్ క్యారెట్లు అడుగుతాడు, సెంట్స్ అంటాడు. ఎందుకంటే క్యారెట్ల మీద కొనాలంటే చాలా పెద్ద ఆస్తిపరుడు అయి ఉండాలి. అలాగా ఇదేంటనంటే మీరు అడిగిన ప్రశ్న నాకు ఎలాంటిదేనంటే, ఇప్పుడు నేను చెప్పాలి కానీ అంత చెప్పడానికి సమయము ఓపిక ఇవన్నీ సరిపోనిది. కానీ బట్ ఎనీవే క్రిస్ప్గా, చాలా క్రిస్టల్ క్లియర్గా క్రిస్ప్గా చెప్పే ప్రయత్నం చేస్తాను.
మనకు కనిపించే ప్రపంచం ఒకటి, కనపడని దేవుడు ఇంకొకటి.
హ్మ్.
కనిపించే ప్రపంచంలో మనం ఉన్నాం, కానీ కనపడని దేవుడి కోసం ఆలోచన చేస్తున్నాం నిరంతరం. ఇప్పుడు మీరు అడిగారు చూసారా, ఆ కనపడని దేవుడిని నమ్మడం అనేది భక్తి.
హ్మ్.
అర్థమైందా? నమ్మిన తర్వాత ఆ దేవుడి కోసం నేను పూజ చేయాలా, వ్రతం చేయాలా, దీక్ష చేయాలా, ఏదైనా త్యాగం చేయాలా, ఏం చేయాలి అని వివరించినది ధర్మం.
హ్మ్.
అర్థమైందా? సో ధర్మం అన్ ధర్మానికి మతానికి చిన్న తేడా ఉంది. మతం అనేది ఒక వ్యక్తి ద్వారా తయారవుతుంది, ఒక వ్యక్తి దానికి నిర్మాత అవుతాడు. ధర్మం అనేది వ్యవస్థ అవుతుంది. ధర్మం ఒక వ్యవస్థ ద్వారా రూపొందుతుంది,
హ్మ్.
మతం అనేది ఒక వ్యక్తి ద్వారా రూపొందుతుంది. కాబట్టి ఈ హిందుత్వం అనేది ప్రధానంగా ఒక ధర్మం. ఇది అంటే నేను ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏ రకంగా నేను ఇది చేయాలనేది. ఇప్పుడు వ్యక్తి ద్వారా వచ్చిన దానికి వ్యవస్థ ద్వారా వచ్చిన దానికి తేడా ఏంటంటే, వ్యవస్థ అకామిడేట్ చేస్తుంది. మీకు అర్థమైంది కదా? వ్యక్తి పరిచ్ఛిన్నతలతో ఉంటాడు, పరిధితో ఉంటాడు.
హ్మ్.
వ్యక్తి యొక్క భావజాలాలన్నీ ఒక పరిధి, ఒక పరిమితితో ఉంటుంది, లిమిటేషన్స్ ఉంటాయి. ఏని ఇప్పుడు మీకైనా నేను ఒక విషయం చెప్తే మీరు ఆలోచించే కోణం మీ బుద్ధి పరిధికి అనుగుణమై ఆలోచిస్తుంది, దాని అంతే, దాన్ని దాటి మీ బుద్ధి వెళ్ళదు.
నా కోణంలో నేను ఆలోచిస్తాను.
అలాగ ఒక వ్యక్తి ద్వారా నిర్మితమైనటువంటి మతం కూడా ఒక పరిధి, ఒక పరిచ్ఛిన్నత, ఒక లిమిటేషన్స్ ఉంటుంది. అందుకనే మతాలు అనేవి ఎప్పుడూ కూడా ఒక మతం ఇంకొక మతాన్ని అంగీకరించదు. ఒక మతములో ఉన్న దేవుడు ఇంకొక మతంలో ఉన్న దేవుణ్ణి అంగీకరించదు. కానీ ధర్మం దగ్గరకు వచ్చేటప్పటికి దైవత్వాన్ని ప్రతిపాదన చేస్తుంది ధర్మం. సో కాబట్టి ఇక్కడ వీడు దేవుడు, వీడు దేవుడు కాదని చెప్పదు, అకామిడేట్ చేస్తుంది కదా.
హ్మ్.
కాబట్టి మన భారతీయ సనాతన ధర్మం దగ్గరకు వచ్చేటప్పటికి ఇది భారతీయ సనాతన మతం కాదు, భారతీయ సనాతన ధర్మం. అందుకనే మతం అంటే పొరపడతాం మనం, పొరపాట్లు ఉంటాయి దాంట్లో, పొరపచ్చాలు ఉంటాయి, పరిధులు ఉంటాయి, పరిచ్ఛిన్నతలు ఉంటాయి.
హ్మ్.
నా దేవుణ్ణి నువ్వు నమ్మకపోతే నువ్వు నా దేవుడికి ద్రోహం చేసిన వాడివని నేను మాట్లాడాల్సి వస్తుంది మతమైతే. ధర్మమైతే నాస్తికుడిని కూడా యాక్సెప్ట్ చేస్తుంది ధర్మం, మతం యాక్సెప్ట్ చేయదు. నువ్వు నమ్మకపోతే నువ్వు నా దేవుడికి ద్రోహం చేస్తున్నావు అని అంటుంది. కానీ ధర్మంలో దేవుణ్ణి నమ్మని వాణ్ణి చారువాకుడు అంటారు, నాస్తికుడు అంటారు.
హ్మ్.
అంటే ఏంటి? దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం నీ చాయిస్ అంటుంది. ధర్మము ఆ ఫెసిలిటీ ఇస్తుంది.
ఫెనటిక్గా ఉండదు, గీత గీసినట్టు ఉండదు.
హ్మ్.
That is what ధర్మం ఈజ్. కానీ ధర్మం విషయంలో కూడా మనం ఆలోచించగలిగితే ఈ సనాతన ధర్మంలో దైవం గురించి చెప్పినప్పుడు రెండు విధాలుగా చెప్తుంది. ఒకటి, ఒక ఆరాధనా రూపంలో భక్తితో దైవాన్ని ఆరాధిస్తూ ఒక శరణాగతి పొంది భక్తుడిగా నువ్వు అంటే నీ ఈగోను అక్కడ సరెండర్ చేసి, నేను అనే అహంకారం కంటే ఇది దైవం యొక్క అనుగ్రహం అనే భావనతో మసులుకునేదానికి భక్తి అనేది ఒక మాధ్యమంగా పెట్టి మెల్లమెల్లగా ఒక వ్యక్తి ఎలివేట్ అవుతూ ఆయన అప్లిఫ్ట్ అవుతూ అసలు దైవత్వం అంటే ఏంటనేటువంటిది మానవత్వం నుంచి దైవత్వం దిశగా చేసే ప్రయాణమే ఆధ్యాత్మికత.
హ్మ్.
మనం మానవత్వంతో ఉన్నాం. సో మానవత్వానికంటే కింద స్థితి ఏంటి? రాక్షసత్వం, పశుత్వం, ఇవన్నీ ఉంటాయి, మృగత్వం అవి. కానీ మనలో అవి అప్పుడప్పుడు పొడచూపుతూ ఉంటాయి. వాటన్నిటినీ హ్యాండిల్ చేస్తూ, లేదు నేను మనిషిని, వాటిలాగా నేను బిహేవ్ చేయకూడదు, ఓ పాశవికంగా ఉండకూడదు, ఒక జంతువులాగా నేను బిహేవ్ చేయకూడదు, నేను చదువుకున్న వాడిని, నాకు సంస్కారం ఉంది, సభ్యత ఉంది, విఘ్నత ఉంది, నాకు వినయం కావాలని ఇవన్నీ సంస్కారాల్ని నేర్చుకున్నవాడు మనిషి. ఒక పాఠశాలలో కావచ్చు, తల్లిదండ్రుల దగ్గర కావచ్చు, ఫ్రెండ్స్ ద్వారా కావచ్చు, సమాజం నుండి కావచ్చు, లేదా వాడి అనుభవాల ద్వారా కావచ్చు, నేర్చుకుంటూ ఎదిగిన వ్యక్తి కాలక్రమంలో వాడు ఒక సంస్కారవంతుడై ఒక మనిషి మానవత్వపు విలువలతో బ్రతుకుతాడు. ఇక పశుత్వము, రాక్షసత్వము, ఈ ఈ మృగత్వము అవి ఉండవు అక్కడ. అవన్నీ మారడమే మనిషి యొక్క పరిణామక్రమం.
హ్మ్.
ఆ మానవత్వం వచ్చిన తర్వాత అది పరిపూర్ణత్వం కాదు వాడికి. ఎందుకంటే మనిషికి మనస్సు అనేటువంటిది అల్లకల్లోలము సృష్టించగలిగేటువంటి, ఉపద్రవం సృష్టించగలిగే పరికరం. అలాంటి ఆ మనస్సుని ఎలా మనం మలుచుకుంటూ ఒక పరిపూర్ణత్వం దిశగా మనం వెళ్ళాలి, ఒక పరిపక్వమైనటువంటి స్థితికి మనం ఎలా చేరాలి అనేటువంటిది దైవత్వానికి సంకేతం కాబట్టి, పరిపూర్ణమైనది దైవత్వం కాబట్టి ఆ స్థాయికి చేరడానికి వేసిన బాటనే ఆధ్యాత్మికత.
హ్మ్.
కాబట్టి భక్తిలో నాకు ఇవన్నీ కాదు, నేను నమ్మాను, శరణాగతుణ్ణై ఉంటున్నాను. కానీ కాలక్రమంలో ఆ భక్తి పరిపక్వమైతే అది ఆధ్యాత్మికంగా పరిణమిస్తుంది. భక్తి ఆధ్యాత్మికతలోకి పరిణమించకపోతే, అలా అలా కన్వర్ట్ అవ్వకపోతే, ఆ కన్వర్షన్ జరగకపోతే, లైక్ ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను మాట్లాడుతున్నాను, ఈ మైక్ గ్రాస్ప్ చేసింది, దీన్ని వేవ్స్ కింద కన్వర్ట్ చేస్తుంది కదా. ఈ వేవ్స్ని తీసుకెళ్ళి కెమెరాలోకి ఇస్తుంది, కెమెరాలో నా ఆడియో నా వీడియో తీసుకుంటుంది, అది క్యాప్చర్ చేస్తుంది. ఈ రెండింటిని మనం కలిపి తర్వాత తీసుకుని టెలికాస్ట్ చేస్తాం. మళ్ళీ ఆ వేవ్స్ కన్వర్ట్ అయ్యి వర్డ్స్ కింద, మాటల కింద కన్వర్ట్ అవుతాయి. మళ్ళీ ఆ వేవ్స్ మళ్ళీ బొమ్మల కింద కన్వర్ట్ అవుతాయి. ఇవన్నీ అవుతున్నాయి కదా. సో ఆ ఫార్మేట్ ఆఫ్ కన్వర్షన్, అది ఎలాగైతే దీంట్లో ఉందో అలాగనే ఆధ్యాత్మికతలో కూడా, ధర్మంలో కూడా ఒక భక్తుడు ఒక ఆధ్యాత్మిక సాధకుడిగా కన్వర్ట్ అవ్వాలి. అంటే ట్రాన్స్ఫర్మేషన్ అంటాం, కన్వర్షన్ అన్నము, ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఆ ఎదుగుదల, ఆ పరిణితి రావాలి. అది రాకపోతే భక్తికి ప్రయోజనం లేదు. భక్తి యొక్క పరాకాష్ట, భక్తి యొక్క completeness of bhakti is transforming a devotee into a spiritual seeker. ఒక ఆధ్యాత్మిక సాధకుడిగా పరిణితి పొందడం, అది కావాలి. అది
ఇప్పుడు ఒక వ్యక్తి నేను భక్తుడు కావాలి అనుకుంటే డైరెక్ట్గా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఒక శరణాగతో లేకుంటే నవవిధమైనటువంటి భక్తి రూపాలు, మార్గాలు ఉన్నాయి. అది ఆచరిస్తే లేకుంటే అనుసరిస్తే సరిపోదా? మధ్యలో కొంతమంది గురువులు ఉంటారు, ఆశ్రమాలు ఉంటారు, పీఠాధిపతులు ఉంటారు. వారి దాకా వెళ్ళి అక్కడి నుంచే వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుందా?
మంచి ప్రశ్న. ఇప్పుడు మనము ఒక్కటి ఆలోచన చేయండి, అసలు ఈ భక్తి, ఈ దేవుడు, ఈ పద్ధతి, ఈ ధర్మము ఎవరిచ్చారు మనకు? ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరో ఇస్తేనే కదా, ఎవరో చూపిస్తేనే కదా మనం కాబట్టి ఆ పరంపరని మనం గౌరవిస్తున్నాం.
పరంపరలాగా.
లేకపోతే ఎవరికి నచ్చినట్టు వాళ్ళే ఏదో భక్తిలో వెళ్ళిపోయారనుకోండి, అది ఏమిటవుతుంది? ఒక వ్యవస్థ ఉండదుగా, ఒక ప్రణాళిక. ఏదో ఒక విష్ణువు, ఒక వైష్ణవము, ఒక శైవము, ఒక అమ్మవారు, లేదా ఇది కొన్ని దాన్ని దాన్ని నిర్వహించి, దాన్ని అందించి, సరిగ్గా దాన్ని అందిపుచ్చుకొని వాళ్ళు ఆచరించి, వాళ్ళు దాంట్లో ఎలివేట్ అయ్యి వాళ్ళ కింద వాళ్ళకి దాన్ని మళ్ళీ అందించడం అనేది ఎలాగైతే ఒక లీనియేజ్ ఉంటుందో ఇది కూడా అంతే.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.